నమస్తే, గుడ్ మార్నింగ్. జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. స్థానిక ఎన్నికలకు బ్రేక్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోపై హైకోర్టు స్టే, యాభై శాతం మించరాదన్న వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం. యాభై శాతంతో మించరాదన్నప్పుడు మరి ఈడబ్ల్యూఎస్ ఎట్లా చేసిర్రు? ఈడబ్ల్యూఎస్కి అయితేనేమో అప్పుడేమో తప్పు లేదు, ఇప్పుడే వచ్చింది తప్పు. నిలిచిపోయిన స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ, సర్కారుకు నోటీసులు, కౌంటర్కు నాలుగు వారాల గడువు, పిటిషనర్ల సమాధానానికి మరో రెండు వారాలు, ఆరు వారాల పాటు విచారణ వాయిదా, బీసీల ఇంప్లీట్ పిటిషన్ల విచారణకు స్వీకరణ. రాష్ట్రపతి వద్ద మూడు నెలలుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులు. ఇటీవల సుప్రీం తీర్పు నేపథ్యంలో అవి చట్టాలైనట్లే. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోర్టులు జోక్యం చేసుకోరాదని స్పష్టమైన తీర్పులున్నాయి. యాభై శాతం పరిమితి మించి రాజకీయ రిజర్వేషన్లకు వర్తించదు. రిజర్వేషన్లపై అసెంబ్లీకి చట్టం చేసే అధికారం ఉన్నది. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదీర్ఘ వాదన. ఎన్ని వాదనలు వినిపించినా వీళ్ళు స్టే వేసిర్రు, పిటిషన్ వేసి స్టే తీసుకొచ్చిర్రు. లాస్ట్కు దొంగలు ఎవరు? బీఆర్ఎస్, BJP తీసుకొని వచ్చి బీసీలని ఎట్లకైనా వీళ్ళు అధికారం దక్కొద్దు బీసీలకు, బీసీలు రాజకీయంగా ఎదగొద్దనే కుట్ర ఎప్పటి నుంచో జరుగుతున్నది. బీసీలను అందరినీ ఒకే ఒకే దాంట్లో వేసి వీళ్ళకి ఏదో రిజర్వేషన్లు ఏదో నామినల్గా ఇచ్చి, గతంలో ఉన్నోడు దరిద్రుడు ముప్పై మూడు శాతం ఉంటే ఇరవై ఒక్క శాతానికి చేసిండు. ఆ ఇరవై ఒక్క శాతానికి చేసి ఆ పది శాతం తగ్గించేమో ఈడబ్ల్యూఎస్కి వేసిర్రు. ఇక ఇదంతా ప్రక్రియ వాళ్ళ చేతుల్లోనే ఉన్నది కాబట్టి అప్పుడు చేసుకుంటూ వచ్చిర్రు చట్టం. ఇప్పుడు దీని మీద బీసీలు అందరూ ఏకమై కొట్లాడాలి. ఏకమై కొట్లాడి రిజర్వేషన్ సాధించుకుంటే పిల్లలకు భవిష్యత్తు, అన్ని విధాల భవిష్యత్తు ఉంటుంది. ఉద్యోగాలలో కావచ్చు, దేంట్లోనైనా రిజర్వేషన్ సాధించుకుంటే ప్రతి దాంట్లో మనకు దక్కాల్సిన వాటా ఉద్యోగాలలో కావచ్చు, రాజకీయాలలో కావచ్చు, ఎందులోనైనా మన వాటా మనకు దక్కుతుంది. సుప్రీం తీర్పు మేరకు బీసీ బిల్లును ఆమోదించినట్లే, రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టం అయినట్లే. అందుకే బీసీలకు రిజర్వేషన్లపై జీవో ఇచ్చాం. నలభై రెండు శాతంను అడ్డుకున్నది BJP, బీఆర్ఎస్ బట్టి స్టే ఉత్తర్వులు పరిశీలించాక తదుపరి కార్యాచరణ పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. సుప్రీం తీర్పు ఇచ్చింది, బీసీ బిల్లును ఆమోదించినట్లే తీర్పిచ్చిర్రు, సరే. కానీ మరి అన్ని చెప్పి చేసుకుంటూ వస్తున్నప్పుడు వీళ్ళన్నీ వీళ్ళు పోయి మళ్ళీ పిటిషన్లు వేస్తున్నారు. ఈ పిటిషన్లు వేస్తున్నప్పుడు మరి మాకు బీసీల మీద చిత్తశుద్ధి ఉన్నది, మేము కూడా మద్దతు ఇస్తామని, మరి ఈ పిటిషన్లు వేసిన వాళ్ళని ఎందుకు ఉపసంహరించుకోమంటలేరు వీళ్ళు? మరి ఎందుకంటే అక్కడి నుంచి అవి జరగాలే, బీసీలు ఎదుగొద్దు అనేది కుట్ర. బీఆర్ఎస్ అట్లే ఉన్నది, BJP అట్లనే ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఏమంటుండు, Congress ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే స్టే, BJP రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతున్నాడు. మరి నిర్లక్ష్యం చేసింది, మరి మీరేం చేసారు? మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, మీరు ఎట్లా మాట్లాడతారు ఈ మాటలు? మీరు మీరు మద్దతు తెలుపురు, మీరు లేట్ చేయకండి, మీరు తొందరగా చేయండి అని చెప్పేసి ఎందుకు మాట్లాడతలేరు? ఏం జరుగుతుందో చూద్దాం, వీళ్ళు ముందుకు పోతే మనం కాలు బట్టి లాగుదాం, ఇది మీ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ప్రకారం పోతున్నారు. పోయి లాస్ట్కి ఏం చేస్తారు ఇక? సరే ఇప్పుడు స్టే తెచ్చుకున్నారు, ఒకవేళ తర్వాత వీళ్ళు ఏం చేస్తారు? సుప్రీంకోర్టుకు పోతుంది Congress ప్రభుత్వం. సుప్రీంకోర్టుకు పోయినాక కూడా సుప్రీంకోర్టులో కూడా మళ్ళీ పిటిషన్లు వేస్తారు ఈ లంగలు. వేసినాక సరే మళ్ళా స్టే ఆర్డర్ తెచ్చుకుంటారు. తెచ్చుకున్నాక ఏం చేస్తుంది? ఫైనల్గా ఏం చేస్తుంది? పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తుంది. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తుంది, కానీ దానివల్ల ఒక ఇబ్బంది ఏర్పడుతుంది. పార్టీ పరంగా ఇబ్బంది అంటే ఏమి ఇబ్బంది ఏర్పడుతుంది అంటే, ఒక ఏరియాలో వీళ్ళు పార్టీ పరంగా బీసీని అక్కడ డిక్లేర్ చేస్తారు, ఒక సర్పంచ్కో ఎంపీటీస్కో ఏదో. అయితే అక్కడ మిగతా పార్టీ వాళ్ళు ఏం చేస్తారు? ఆర్థికంగా బలంగా ఉన్న నాయకులని ఓసీలకు ఇస్తారు. వేరే ఇగో రెడ్డికో వెలమకో ఇంకో ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకు ఓసీ నిలబెడతారు. ఇక్కడ బీసీకి ఉంటుంది కానీ ఆర్థికంగా బలంగా ఉండడు. అప్పుడు ఏమవుతుంది? డబ్బులు విచ్చలవిడిగా డబ్బు ప్రవాహం, డబ్బులు పంచుతారు, వాళ్ళు గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి Congress పార్టీ కూడా ఎక్కడైతే పార్టీ పరంగా రిజర్వేషన్లు కేటాయిస్తుందో అక్కడ బలమైన అభ్యర్థులని, ఆర్థికంగా బలంగా ఉన్న అభ్యర్థులని, బీసీలని అక్కడ రిజర్వేషన్లు అక్కడ కేటాయించాలి. ఈ విధంగా ఆలోచన చేసి కేటాయిస్తే ఖచ్చితంగా వాళ్ళు గెలిచే దిశగా పనిచేస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు. ఏదో ఇచ్చేసినామని ధనాధన ధన ధన రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇచ్చుకుంటా పోకుండా కొద్దిగా సమయం కేటాయించి ఎవరెవరు ఏ ఏ ఏరియాలల్లో బీసీలు ఆర్థికంగా కొంత బలంగా ఉన్నారో, కొట్లాడగలుగుతారో, ధీటుగా వేరే పార్టీ వాళ్ళు ఓసీలకు ఇచ్చినా వేరే వేరే వాళ్ళకి ఇచ్చినా వాళ్ళకు ధీటుగా కొట్లాడే శక్తి ఉన్న ఆ యొక్క గ్రామ పంచాయతీలల్లో బీసీలకు కేటాయించాలి. ఇటువంటి ఆలోచన చేసి కేటాయిస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతుంది. నెక్స్ట్ ఎలక్షన్ల వరకు బీసీల రిజర్వేషన్ కొట్లాడి సాధించుకోవాలి. సాధించుకున్న తర్వాత అప్పుడు చెప్పాలి వీళ్ళ సంగతి. అప్పటి వరకు ఇంకా సరే వాళ్ళు ఏం చేసినా చూద్దాం ఏం చేస్తారనేది. ఈ రకంగా చేస్తున్నా కానీ ఇక్కడ చూడండి, రిజర్వేషన్ మీద బీసీ సంఘాలు బగ్గుమన్న బీసీ సంఘాలు బీఆర్ఎస్ దొంగదారిన పిటిషన్లు వేసిందని ఫైర్, BJP అడుగడుగున అడ్డుకుందని ఆగ్రహం. హైదరాబాద్ విద్యానగర్లో తీర్పు కాపీలను దహనం చేస్తున్న బీసీ సంఘాల నాయకులు. వాస్తవానికి గవర్నర్ ఏమో ఆమోదించలే. గవర్నర్ ఎవరు? BJP చెప్తే గవర్నర్ ఆమోదిస్తాడు. ఇక్కడనేమో మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు Congress పార్టీకి చిత్తశుద్ధి లేదు. Congress పార్టీకి చిత్తశుద్ధి ఉంది కాబట్టే తీసుకుపోయి గవర్నర్ దగ్గర పెట్టిరు ఆర్డినెన్స్. మరి దాన్ని ఎవరు ఆమోదించాలి? గవర్నర్ ఆమోదించాలి. ఎవరు చెప్తే? కేంద్రం చెప్తే గవర్నర్ ఆమోదిస్తాడు. మరి గవర్నర్ ఎందుకు లేట్ చేస్తున్నాడు? మరి దాంట్లో హస్తం ఎవరిది ఉన్నది? అది ప్రజలు ఆలోచించుకోవాలి. మళ్ళీ ఇక్కడనేమో కోర్టుల పిటిషన్ వేసింది ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. అంటే ఇప్పుడు ఇద్దరిది పాత్ర ఉన్నట్టే కదా బీసీల రిజర్వేషన్ అడ్డుకోవడంలో. ఇక అది ఆలోచించుర్రి. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల కోర్టు తీర్పు కాపీల దహనం, ఇది ముమ్మాటికి బీసీ వ్యతిరేక శక్తుల పనే జాజుల. గవర్నర్ ఆమోదం లేకపోవడం వల్లే స్టే వచ్చిందని వ్యాఖ్య. ఇదే గవర్నర్ ఆమోదం లేకనే, గవర్నర్ ఆమోదించింటే స్టే రాకపో వాళ్ళకు. గవర్నర్ ఎందుకు ఆమోదించలే? ఎవరు చెప్తుంటారు? కేంద్రం ఒక్క మాట ఇట్లా ఆమోదించండి అని ఒక మాట అంటే అయిపోతుండే. మరి ఎందుకు చెప్పలేదు కేంద్రం? కేంద్రంలో ఉన్నది ఎవరు? BJP కదా. మరి ఇప్పుడు బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తుందా పనిచేస్తుందనే అర్థం చేసుకోవాలి. దాంతోపాటు మరి పిటిషన్ వేసింది ఎవరు? కోట్ల.
వీళ్ళు లేపించారు. వీళ్ళేమో ప్రెస్ ముందరనేమో ఒక మాట మాట్లాడతారు ఈ దొంగలు, మళ్ళీ వెనకంగానేమో ఇంకో పని చేస్తారు. వీళ్ళ మీద కేసులు పెట్టిన ముందరేమో మీరు ఏ కేసులైనా పెట్టుకొని దమ్ముంటే ఎదుర్కొంటామంటారు, మళ్ళీ వెనకంగా పోతారు, కోర్టులో పిటిషన్ ఇస్తారు, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు, ఆ స్టే కావాలి, స్టే ఆర్డర్ ఇవ్వండి మాకు, ఆ కేసును కొట్టేయండి అని చెప్పేసి మళ్ళీ కోర్టులో వేస్తారు వీళ్ళు. వీళ్ళ పని అది. వీళ్ళ లీగల్ టీం ఉన్నది, ఆ లీగల్ టీంని ఫుల్ ఫ్లెడ్జ్గా ఇటువంటి పనులకే వాడుతున్నారు. సుప్రీంకోర్టు తీర్పుకు హైకోర్టు స్టే వ్యతిరేకమన్న ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోవాలని కామెంట్. ఖచ్చితంగా ఇప్పుడు సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేస్తారు, ఏసీ ఖచ్చితంగా కొట్లాడతారు.